నుంచి పెట్టడం జరిగింది. This is the last one in the series of press meets. As per the schedule also మనకి సిఇఓ ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్స్ ఎప్పుడు ఎప్పుడు పెట్టుకోవాలి, గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఒకటి, తర్వాత విత్డ్రావల్ అయినప్పుడు ఒకటి, పోలింగ్ కొన్ని రోజుల ముందు ఒకటి. So in those series this is the last one when the end of process is declared. Yesterday evening sixth of June end of election process అని సిఇఓ ఆఫీస్ నుంచి, ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి. Plus model code of conduct కూడా నిన్నటి నుంచి uh, ముగిసింది. So there is no model code of conduct as far as elections two thousand twenty four is concerned. ఇప్పుడు మన జిల్లాలో చూస్తే ఓవరాల్గా జస్ట్ స్టాటిస్టికల్ డేటా కొంత మీతోటి షేర్ చేస్తాను. మీ అందరి దగ్గర ఆల్రెడీ ఉండి ఉంటుంది, బట్ జస్ట్ అథారిటీ అధికారికంగా నేను ఇది చెప్పబోతున్నాను. మన జిల్లా total number of electors seventeen lakh thirty six thousand one sixty two. So దాంట్లో eighty six point five percent total voting మన జిల్లాలో జరిగింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్ ఓటర్స్ మన జిల్లాలో ఓటింగ్ చేయడం జరిగింది. ఈ టోటల్ పోలింగ్ టైంలో చూస్తే ఒక thirteen thousand seven hundred and thirty nine officials, presiding officers two thousand two hundred thirty, assistant presiding officers, other polling officers, micro observers అంత కలిపి పదమూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది మంది ఆ రోజు పోలింగ్ డ్యూటీలో ఉన్నారు. ఈవీఎంస్ మన జిల్లాలో ballot units two thousand one hundred and eighty three, control units nineteen forty one, V V PATs nineteen fifty six వాడడం జరిగింది. ఇప్పుడు ఈ అంతా అయిన తర్వాత క్యాండిడేట్స్ మన దగ్గర గెలిచిన క్యాండిడేట్స్ డీటెయిల్స్ మీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. ఎవరికి ఎంత మార్జిన్ వచ్చింది ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చి ఉన్నాము, గతంలో కూడా ఇచ్చి ఉన్నాం, కావాలంటే ఇప్పుడు కూడా ఇస్తాము. ముఖ్యంగా కౌంటింగ్ రోజు చూస్తే మన total two thousand one hundred and thirty six counting స్టాఫ్కి వాడుకున్నాము. రెండు రెండు వేల ఒక వంద ముప్పై ఆరు మందికి కౌంటింగ్ డ్యూటీలో పెట్టుకోవడం జరిగింది. ఈ పోలింగ్ డే కానీ తర్వాత కౌంటింగ్ డే కానీ అన్ని కలిపి కేసెస్ చాలా వరకు పోల్ రిలేటెడ్ కేసెస్ కూడా బుక్ చేయడం జరిగింది. Pre poll day cases thirty three, poll day cases one zero six and post poll day cases twenty two. ఈ అన్ని కూడా కేసెస్ మన జిల్లాలో పెట్టుకోవడం జరిగింది. పోస్ట్ పోల్ తర్వాత ట్వంటీ ఎయిట్ డేస్ వరకు మనము వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో పెట్టడం జరిగింది. దాంట్లో ఫ్రమ్ టెన్త్ మే నుంచి సిక్స్త్ జూన్ నిన్నటి వరకు కూడా one forty four was there in the district. And even now also from yesterday shops opening కానీ మనం పర్మిషన్ ఇచ్చేసాము. ఎస్టర్డే నుంచి షాప్స్ అన్ని ఓపెన్ అవుతున్నాయి. ఈ రోజు కూడా అన్ని షాప్స్ ఓపెన్ ఉన్నాయి. సో దాని మీద ఏమి కూడా రెస్ట్రిక్షన్స్ ఇప్పటి నుంచి లేవు.
బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా కూడా కొన్ని విలేజెస్లో నిన్న కానీ మొన్న కానీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని మా దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి వస్తున్నాయి. సో పోలీస్ బందోబస్తు పరంగా ఇప్పుడు కూడా ర్యాలీలు, ప్రొసెషన్లు పర్మిషన్ ఎక్కడ లేదు. It is only police will decide whether the permission is to be given or not, because ఇంకా టూ త్రీ డేస్ వరకు గవర్నమెంట్ ఫార్మేషన్ కొంత టైం ఉంది అని కనిపిస్తుంది. So we will continue the vigil as far as the law and order situation is concerned. One forty four మొత్తం జిల్లా అయితే ఇప్పుడు అమల్లో లేదు, కానీ based on police assessment, police ఎక్కడైనా ఈ పర్టికులర్ విలేజ్ లో కానీ ఈ పర్టికులర్ మండలంలో కానీ ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ వేయాలంటే area specific one forty four order ఇవ్వడానికి ఇప్పుడు కూడా ఒక వెసులుబాటు ఉంటుంది. సో అది అవసరం రాకూడదు అని మేము అందరూ కూడా అనుకుంటున్నాము. But based on S P's assessment, based on the local police assessment, we will take a call whether one forty four is to be issued again or not. So these are the overall details. Counting టైంలో మన జిల్లాలో ప్రశాంతంగా అయింది. ఎక్కడ కూడా అంటే మిగతా జిల్లాలో పోలిస్తే పోలింగ్ డేలో మనకు కొంత ఎక్కువ అయినట్టుంది, కానీ కౌంటింగ్ టైంలో వేరే జిల్లాలు పోలిస్తే మనకి ఏమీ జరగలేదు అని మనం అనుకోవచ్చు. So it is a very good thing. మీ అందరూ కూడా సహకరించడం చాలా చాలా ముఖ్యము. మీరు during the during the run up to the counting almost fifteen days వరకు మనం అందరి కూడా చాలా అవగాహన కల్పించాము. ఫ్లాగ్ మార్చెస్ పోలీస్ డిపార్ట్మెంట్ చాలా గట్టిగా ఫ్లాగ్ మార్చెస్ అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్ లో, కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ లో చేశారు. పోలీస్ పికెటింగ్, పెట్రోలింగ్ కూడా మనం పెంచేశాము. So there was a coordinated effort from all the stakeholders, revenue department, police department. Counting తర్వాత పెద్ద ఇన్సిడెంట్స్ జరగలేదు, చిన్న చిన్న స్కర్మిషెస్ ఇప్పుడు కూడా నడుస్తున్నాయి. బట్ వేరే జిల్లాలో కూడా అది ఉన్నాయి కాబట్టి పల్నాడు ప్రత్యేకంగా ఏమి కాదు అని మీ అందరికీ తెలియచేయడానికి సంతోషపడుతున్నాను. ఇప్పుడు కూడా ఎవరు కూడా శాంతికి, శాంతి భద్రతకి ఎక్కడ ఇది అవ్వకుండా, భగ్నం కలగకుండా అందరూ కూడా ఉండాలి. ఏ ఎవరు అయినా కూడా మనం ఖచ్చితంగా గట్టిగా చర్యలు ఉంటాయని ఈ సందర్భంలో మీ అందరికీ తెలియజేస్తూ ఎస్పీ గారికి పోలీస్ కేసు రిలేటెడ్ డీటెయిల్స్, తర్వాత శాంతి భద్రత రిలేటెడ్ డీటెయిల్స్ కొంత వివరించమని కోరుతాను. Thank you. మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. They will also participate in those meetings to ensure that there is no unnecessary రచ్చ జరిగే అవకాశం రాకూడదు అని మనం చర్యలు తీసుకుంటాము. And at the finally all the staff who has participated, వాళ్ళందరికీ కూడా returning officers, assistant returning officers, the presiding officers, all the polling staff, ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి చాలా నోడల్ ఆఫీసర్స్ అండ్ మీడియా మిత్రులు, మరీ ముఖ్యంగా జిల్లాలో పదిహేను లక్షల ఓటర్లు ఏదైతే ఈ ప్రజాస్వామ్యం ఒక పర్వం మీద అందరూ భాగస్వామ్యం అయ్యారు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో అందరూ సహకరిస్తేనే, అందరూ పాల్ భాగస్వామ్యం అవుతేనే అంత పెద్ద ఎక్సర్సైజ్ పూర్తి అవుతుంది. So regardless of some small Incidences during poll, post poll days. ఓవరాల్గా మన జిల్లాలో ఎలక్షన్స్ చాలా uh, చక్కగా జరిగాయి. సో there is ఏడుగురు శాసనసభ్యులు, ఒక్కరు పార్లమెంట్ సభ్యులు మన జిల్లా నుంచి రిటర్న్ చేయడం జరిగింది ఈ మొత్తం ఎలక్షన్స్లో. సో దానికి అందరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Finally నిన్న ఆ, మన ఎలక్షన్ ప్రొసీజర్ మన ఎంటైర్ కంట్రీలో కంప్లీట్ అయింది. నిన్న evening model code of conduct lift చేయడం కూడా జరిగింది. ఆ, మన పల్నాడు డిస్ట్రిక్ట్లో election time, particularly pre poll, poll day and post poll, చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. దానిలో మనం one hundred sixty four cases కట్టడం జరిగింది, and till today thirteen hundred thirty eight persons have been arrested in these cases. ఇంకా కొన్ని అరెస్ట్ పెండింగ్ ఉన్నాయి. దానికోసం special teams are still out on the job. త్వరంలో ఆ, త్వరలో ఈ కేసెస్లో ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. They will be taken to the logical conclusion. మనది మన డిస్ట్రిక్ట్లో కౌంటింగ్ ప్రొసీజర్ చాలా ఆ, బాగా జరిగింది. మనం ఎంత యాంటిసిపేట్ చేసాము కి ఏమేం జరగవచ్చు అట్లాంటి, thankfully, due to cooperation of public and the good work done by all the officials, అట్లాంటి పెద్ద ఇన్సిడెంట్స్ ఏమీ జరగలేదు. కౌంటింగ్ సెంటర్ దగ్గర absolutely not a single incident, it went off totally peacefully. మన ఊర్లో కొన్ని చిన్న చిన్నవి జరిగినాయి. ఆ, ఇప్పుడు కౌంటింగ్ తర్వాత కూడా next yesterday, day before yesterday కూడా జరిగినాయి అట్లాంటి ఇన్సిడెంట్స్. ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో మనం ఇప్పుడు వరకు పల్నాడు డిస్ట్రిక్ట్లో ఫోర్ ఫార్టీ సిక్స్ కేసెస్ కట్టడం జరిగింది. అండ్ దీనిలో ఆల్రెడీ వన్ హండ్రెడ్ ఫార్టీ పర్సన్స్కి అరెస్ట్ కూడా లాస్ట్ టూ డేస్లో చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏం ట్రెండ్స్ చూస్తున్నాము? ఆ, కొంతమంది పర్సన్స్ ఎక్కడ ఏదో చిన్న గ్యాదరింగ్ చేస్తే ఆపోజిట్ సైడ్ గ్రూప్ వాళ్ళకి క్వశ్చన్ చేస్తూ అట్లా బోత్ సైడ్ గొడవ పడటం, రాళ్ళు విసిరేయడం, అట్లాంటి ఒక టైప్ ఆఫ్ కేసెస్ ఇప్పుడు ఆ, జరుగుతున్నాయి. సెకండ్లీ, కొంతమంది ఏవో కొన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ దగ్గర అక్కడ శిలాఫలకం బ్రేక్ చేయడం, అట్లాంటి కేసెస్ జరుగుతున్నాయి. కొన్ని వెరీ రేర్ కేసెస్లో బిల్డింగ్ లోపల వెళ్ళి అక్కడ అటాక్ చేయడం జరుగుతుంది అట్లాంటి. ఆ, దాని తర్వాత ఇప్పుడు కొంతమంది ఆ, కొన్ని స్టాచ్యూస్ ఆఫ్ సమ్ పర్సనాలిటీస్కి కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది అక్కడ. ఇట్లాంటివి కూడా మనకి మన దృష్టికి వస్తున్నాయి. సో పోలీస్ డిపార్ట్మెంట్ దీని గురించి చాలా సీరియస్ ఉంది. మన అందరికీ తెలుసు that Palnadu, because poll day, poll poll అప్పుడు ఇక్కడ లా అండ్ ఆర్డర్ చాలా డిస్టర్బ్ అయింది. దట్ ఇన్ని డేస్ ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ కూడా అమల్లో ఉంది. సో మన పల్నాడు డిస్ట్రిక్ట్లో మనమి ఆ, మనం any type of law and order issue రాకుండా చూడటం మన మెయిన్ ఆబ్జెక్టివ్ ఉంది.
అండ్ ఎనీ స్మాల్ ఇష్యూ కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. మేబీ ఇన్ అదర్ ప్లేసెస్ అట్లాంటి సీరియస్నెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ మన పల్నాడు డిస్ట్రిక్ట్లో each and every small incident కూడా it is being taken on record. మనం ఆన్ రికార్డ్ తీసుకొని కేసెస్ కడుతున్నాము. ఎక్కడ అయినా అది ఇగ్నోర్ చేయడం ఆ, చేయడానికి వీలు ఉండదు. సో ఎన్ నా రిక్వెస్ట్ ఉంది all public and public representative నుంచి, ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో మనం ఎన్- మనం ఎంకరేజ్ చేయకూడదు, మనం పార్టిసిపేట్ చేయకూడదు. Because ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆల్ ఇన్సిడెంట్స్లో కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. అండ్ ఆల్ పర్సన్స్కి ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అట్లాంటివి ఉంటే ఓన్లీ ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. Because వాళ్ళు కేసులో ఇన్వాల్వ్ అవుతారు. కేసులో ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళు ఆ, వాళ్ళు then lawyer పెట్టుకోవాలి, కోర్ట్ అటెండ్ చేయాలి, అన్నెసెసరీ లైఫ్లో ఇష్యూస్ వస్తాయి. సో ఇట్లాంటివి మనం చేయకూడదు. What ever పబ్లిక్కి ఏం కోరిక ఉంటే ఆ, అది ఒక లీగల్ ప్రొసీజర్ కూడా ఉంటుంది. For example, if some particular people are not happy with the colour of building, colour of బిల్డింగ్తో problem ఉంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది. మనం ఒక గవర్నమెంట్ ఒక రెజల్యూషన్ పాస్ చేసి, సపోజ్ లోకల్ గవర్నమెంట్ ఉంటే రెజల్యూషన్ పాస్ చేసి అది మనం చేంజ్ చేయవచ్చు. ఎక్కడైనా ఏ స్టాచ్యూ ఇష్టం ఉండకపోతే దానికి కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసి రిమూవ్ చేయవచ్చు. సో అట్లాంటి this is the correct way to do the things. ఇట్లాంటి ఓన్ హ్యాండ్లో తీసుకొని అట్లాంటి చేస్తే that will be అది ఒక నేరం. సో దానికి uh, దాన్ని బట్టి ప్రక్రియ uh, జరుగుతుంది. సెకండ్లీ, ఇప్పుడు కూడా even though one forty four lift అయింది, so shops and all have been open, but as normal టైంలో any rally permission, public gathering, functions, rallies, any public meetings అట్లాంటి జ uh, ముందు uh, మనకి పోలీస్ పర్మిషన్ కావాలి అండర్ పోలీస్ యాక్ట్. సో అది ఇప్పుడు కూడా అమల్లో ఉంది. సో పోలీస్కి నుంచి పర్మిషన్ తీసుకోకుండా ఎక్కడైనా ఏమీ ర్యాలీ, గ్యాదరింగ్స్ జరగకూడదు ఆ పబ్లిక్ ప్లేసెస్లో. That is very important. అట్లాంటి because ఇప్పుడు కూడా సెన్సిటివిటీ స్టిల్ there మనకి. ఆ, ఇప్పుడు కూడా మనం కేర్ఫుల్గానే ఉండాలి, మనం లైట్గా తీసుకోవడానికి లేదు. సో పోలీస్ పర్మిషన్ తీసుకుంటే పోలీస్ కూడా బందోబస్తు ఇస్తుంది, అక్కడ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తుంది. So that is my request. Without that అది ఉంటే మనం thirty police act, thirty two police act కింద కూడా డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటాము ఎక్కడ వితౌట్ పోలీస్ పర్మిషన్ ఏదో జరిగితే. Then మనం ఇప్పుడు ఆ, మనం ఆ, ఇది ప్రివెంట్ చేయడానికి ఇప్పుడు ఫర్దర్ ఇన్సిడెంట్స్ మన పెట్రోలింగ్ టీమ్స్ ఆల్రెడీ పెంచడం పెంచుకోవడం జరిగింది. మొత్తం ఎక్కడెక్కడ సెన్సిటివిటీ ఉండి కొత్త ఒక అనాలిసిస్ చేయడం జరిగింది కి ఇప్పుడు కరెంట్ పరిస్థితిలో ఏం విలేజెస్ are vulnerable ఉన్నాయి. Because పాత టైంలో డిఫరెంట్ అసెస్మెంట్ ఉండేది, ఇప్పుడు కొత్తగా రీ రీఅసెస్మెంట్ చేయడం జరిగింది. సో ఆ విలేజెస్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. విలేజెస్లో, ఇలాంటి సెన్సిటివ్ విలేజెస్లో సీసీ కెమెరా ఇన్స్టాల్ ఇన్స్టాలేషన్ ఇప్పుడు ఆ, పెంచుకోవడం కూడా జరుగుతుంది. Because any ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు so that we have evidence to detect the cases. Patrolling కూడా జరుగుతుంది, పీస్ మీటింగ్స్ కూడా జరుగుతున్నాయి. పీస్ మీటింగ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఈ రోజు నుంచి, వేర్ ఆల్ కమ్యూనిటీ ఎల్డర్స్కి ఇంక్లూడ్ చేసి వాళ్ళతో, సో that ఆ ఊర్లో ఏమీ ఇష్యూస్ లేకుండా చూడటానికి అది కూడా మనం స్టార్ట్ చేసాము. స్టాచ్యూ ప్రొటెక్షన్ కమిటీస్ కూడా ఈ రోజు నుంచి ఫామ్ చేయడం జరుగుతుంది. సో ఎనీ టైప్ ఆఫ్ ఈ స్టాచ్యూస్ దగ్గర ఇక్కడ ఎవరు ఎవరు పెట్టి ఉన్నారు, వాళ్ళ పర్సన్స్ అక్కడ ఉండి ఆర్ అక్కడ సీసీటీవీ కెమెరా ఇన్స్టాల్ చేసి. అండ్ మనం గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద ఆ, మన ఫోకస్ ఎక్కువ ఉంటుంది, because government buildings are government property. Government ప్రాపర్టీకి ఏదైనా జరిగితే అది that is a very very serious issue. దానిలో P D P P Act, Prevention of Damage to Public Property Act కూడా దానిలో వేయడం జరుగుతుంది. అది చాలా సీరియస్ సెక్షన్స్ ఉంటాయి. సో నా అందరి ఆ, మనం చాలా అచీవ్ చేసాము యాక్చువల్లీ లాస్ట్ ఫ్యూ డేస్లో. మన కౌంటింగ్ తర్వాత లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ చాలా పీస్ఫుల్గానే జరిగినాయి ఇక్కడ యాజ్ కంపేర్ టు మన పోల్ డే, పోస్ట్ పోల్. సో మన పల్నాడుకి మంచి పేరు కూడా వచ్చింది. ఆ, మన ఎలక్షన్ కమిషన్ సిఇఓ సార్ కూడా మన పల్నాడు డిస్ట్రిక్ట్కి అప్రూవ్ కౌంటింగ్ తర్వాత అప్రిషియేట్ చేశారు దట్ ఇక్కడ మనం without any major incidents counting finish చేసాము. సో ఇది మనం కంటిన్యూ చేయాలి. That is our goal of the district administration, that ఇట్లాంటి విదౌట్ ఎనీ ఇష్యూస్ మనం ఆ, పల్నాడులో ప్రాపర్గా మంచిగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ అడ్మినిస్ట్రేషన్ నడిపించాలి. Thank you.